ఈ పాన్పరాకులు ఊసి లిఫ్ట్ అంతా నాశనం చేసేసారు మొత్తానికైతే. నో పార్కింగ్ అని బోర్డు పెట్టిన తర్వాత కూడా వీళ్ళు బండ్లు ఎక్కడే పెడుతున్నారు. అదేంటో విచిత్రం ఏంటంటే మన ఇండియాలో ఉచ్చల పోయరాదు అని రాసిన కాడనే ఉచ్చలు పోతుంటారు, నో పార్కింగ్ అని అనకాడనే బండ్లు పెడతా ఉంటారు. మరి Hi guys, welcome to Telugu tourist YouTube channel. ఇప్పుడు మనము ఆంధ్ర Orissa బార్డర్లో ఉన్నటువంటి బ్రహ్మపురం రైల్వే స్టేషన్లో అయితే ఉన్నామన్నమాట. ఈరోజు మనం ఈ బ్రహ్మపురం రైల్వే స్టేషన్ గురించి తెలుసుకుందాం. దానికంటే ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. గాయస్, ఇది ఫస్ట్ ప్లాట్ఫామ్ అనమాట. మొత్తానికి ఈ స్టేషన్లో 4 ప్లాట్ఫామ్లు ఉంటాయి. మన ట్రైన్ వచ్చేసి రెండో ప్లాట్ఫామ్లో వస్తుంది. సో ఇప్పుడు మనమైతే లిఫ్ట్ ద్వారా రెండో ప్లాట్ఫామ్లోకి వెళ్దాం. ఆల్రెడీ ఇక్కడ లిఫ్ట్ మాత్రమే మనకి అవైలబుల్ ఉంటుంది అనమాట. ఎస్కలేటర్ అయితే ఏం లేదు. మొత్తం 3 లిఫ్ట్లు ఉంటాయి. లిఫ్ట్ కూడా అంత గలీజ్ గలీజ్ చేసి పెట్టారు. ఎక్కడ పెట్టినా ఇయే తంబాకులు, ఇయే పాన్ పరాకులు. నాకేం అర్థం కావట్లేదు, ఎంత దరిద్రంగా ఉందన్నమాట ఈ స్టేషన్. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పై నుంచి చూస్తున్నారు అనమాట. మొత్తం స్టేషన్ నైట్ టైంలో ఏ విధంగా ఉందో చూడండి. ఇది మీకు కనిపిస్తున్నది కదా, ఇది వచ్చేసి రెండే రెండు లిఫ్ట్లు ఉన్నాయన్నమాట. ఒకటో ప్లాట్ఫామ్లో ఒక లిఫ్ట్ ఉంటుంది, అదేవిధంగా నాలుగో ప్లాట్ఫామ్లో లిఫ్ట్ ఉంటుంది. ఈ ఎస్కలేటర్లు అయితే ఏం లేవన్నమాట. అది విషయం ఏంటంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ స్టేషన్ అయితే రీమోడిఫికేషన్ చేస్తూ ఉన్నారు. మేబీ ఫ్యూచర్లో మనకి ఇంకా ఎస్కలేటర్లు కావచ్చు, ఇంకా ఏదైనా ఫెసిలిటీ కూడా ఇక్కడ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పచ్చు. ఎందుకంటే లాస్ట్ బడ్జెట్లో ఓవరాల్ ఇండియా మొత్తం మీద అయితే కొన్ని కొన్ని స్టేషన్లు అయితే రీమోడిఫికేషన్ చేయమని 25 బడ్జెట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇకపోతే ఈ రైల్వే స్టేషన్ సర్వీస్ గురించి తెలుసుకోవాలనుకుంటే బ్రహ్మపురం నుంచి వైజాగ్, అదేవిధంగా మనకి భువనేశ్వర్ టు విజయవాడ, భువనేశ్వర్ టు చెన్నై, అదేవిధంగా మనకి ఏదైతే ఈ హౌరా ఉందో హౌరా టు చెన్నై ఈ లైన్ ద్వారానే వెళ్తూ ఉంటారన్నమాట. అదే కాకుండా ఇంకా కొన్ని ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్లు కూడా ఈ బ్రహ్మపురం రైల్వే స్టేషన్ అయితే హాల్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనకు మూడో ప్లాట్ఫామ్ మీద Brahmapur to Visakhapatnam passenger train అయితే రెడీగా ఉందన్నమాట. ఇది మార్నింగ్ 5 గంటలకి బ్రహ్మపురం నుంచి బయలుదేరుతుంది. ఇదే విధంగా కొన్ని ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్లు కూడా ఈ బ్రహ్మపురం నుంచి విజయవాడకి, బ్రహ్మపురం నుంచి అదేవిధంగా వైజాగ్ కూడా అవైలబుల్ ఉంది. ఇకపోతే ఈ రైల్వే స్టేషన్ దగ్గరలో ఏదన్నా టూరిస్ట్ ప్లేస్లు ఉన్నాయంటే ఏం లేవు. చిన్న చిన్న పార్కులే ఉన్నాయి తప్ప అంతగా చెప్పుకోదగ్గటువంటి ఎక్కువ మంచి ఫేమస్ అయినటువంటి టూరిస్ట్ ప్లేస్ అయితే ఏం లేవు. అయితే ఒక ఆధ్యాత్మికమైనటువంటి దేవాలయాలు మాత్రం ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అటువంటి భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ ఊరికి వచ్చినప్పుడు కూడా మీరు వాటిని కూడా సందర్శించవచ్చు. చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట ఈ ఏరియాలో. అంతేకాకుండా ఈ స్టేషన్లో వచ్చేసి మేజర్ సూపర్ ఫాస్ట్ ట్రైన్లు అయితే ఆగవు, 1-2 మాత్రమే ఆగుతుంటాయి అనమాట. ఎక్కువగా మనకు వచ్చేసి ఈ స్టేషన్లో మెయిల్స్, అదేవిధంగా ఎక్స్ప్రెస్లు, దాంతోపాటు ప్యాసింజర్ రైలుకి మాత్రమే ఇక్కడ స్టాపింగ్ ఇస్తారన్నమాట. గాయస్, ఇది బ్రహ్మపురం రైల్వే స్టేషన్ గురించి ఫుల్ వీడియో. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you.